ఇది డౌన్ అనేది స్టార్ట్ అయింది కదా, డౌన్ స్టార్ట్ అయినప్పుడు ఏ మెడిసిన్ కొట్టినారు?
అవును సార్. మేము ఆక్సి వెజ్, క్యూరెల్, నానో సిల్వర్ అనే ఈ మూడుని మేము పర్ఫెక్ట్గా కొట్టడం అయింది.
అది
మీరు చూసినట్టయితే మొత్తం అంతా కాలిపోయింది, ఆగిపోయింది.
ఆడికొచ్చి ఆడికి ఆగిపోయింది,
ఇంతకు ముందు అయితే మేము ఆక్రోబాట్ అంట, జాంబ్రో అంట విధ విధాలుగా ట్రై చేసాము, కానీ ఈ దీనంత రిజల్ట్ ఏది కూడా రావడం లేదు.
రావడం లేదు ఈ టెంపరేచర్కి, ఈ వెదర్కి.
ఇప్పుడు ఈ టెంపరేచర్కి, ఇప్పుడు ఈ వెదర్కి.
నమస్తే సార్.
నమస్కారం అండి, మా పేరు గంగాధర్ అని, మాది నాగల్మడక విలేజ్, పావగడ తాలూకు, తుమ్కూరు డిస్టిక్. ఇక్కడ మేము 5 ఎకరాలు గోల్డెన్ గౌరీ అనే వెరైటీని ఇక్కడ సాగు చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మా వెరైటీ వచ్చేసి గోల్డెన్ గౌరీ అండి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనం స్టార్టింగ్ నుంచి కూడా మనం వైకే వాళ్ళదే వాడుతున్నాము, ఏ ఒక్కటి కూడా కెమికల్ అయితే పోలేదు. మేము ఇంతకు ముందు కూడా మేము ఇక చాలా కెమికల్లో వాడేవాళ్ళము, మనకి అంతగా రిజల్ట్ వచ్చేది కాదు. ఇప్పుడు చూసినట్టయితే వైకే వాళ్ళది మంచి రిజల్ట్, the best result వస్తుంది. మీరు చూడొచ్చు, కాయ కానీ, తోట గ్రీనిష్ కానీ, ఎవ్రీథింగ్ అంతా బాగుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇది పర్ఫెక్ట్గా ఉంది. పౌడర్ మిల్లి కూడా వచ్చింది, పౌడర్ మిల్లి కూడా అంత నీట్గా అయితే కంట్రోల్కి వచ్చేసింది
దానికేమి స్ప్రే చేసినారు సార్?
సార్. Vaayuu Yantra SPX అని చెప్పేసి దాంట్లో కూడా మంచి రిజల్ట్ వచ్చేసింది. పౌడర్ కూడా చూడొచ్చు, ఎక్కడా కూడా పౌడర్ మిల్లి కూడా లేదు. ఇప్పుడు ఏ తోటలో చూసుకున్న ప్రధానమైనది ఏంటంటే పౌడర్ డౌనీ. పౌడర్ మిల్లి వస్తే డౌనీ కంట్రోల్ కాదు, డౌనీ వస్తే పౌడర్ మిల్లి కంట్రోల్ కాదు. ఇప్పుడు మనం ఈ రెండు
దీన్ని ఎట్లా మెయింటైన్ చేసినారు సార్ రెండు దానిలో మీరు వెహికల్?
ఫస్ట్ సారి SPX Vaayuu Yantra ఒక స్ప్రే, నెక్స్ట్ వచ్చేసి నానో సిల్వర్, ఆక్సివెజ్, క్యూరల్ ఒకసారి. ఈ రెండు స్ప్రేలు రెండు ఆటలు కొట్టినాం అంతే. ఇప్పటికి ఎక్సలెంట్గా కంట్రోల్ అయింది. ఏ మాత్రము కూడా ఎక్కడ చూడొచ్చు మీరు, ఎక్కడ కూడా కనపడదు, నీట్గా ఉంది.
మీరు ఇప్పుడు ఇది చేసినారు కదా సార్, మీరు సైజులకి ఏం వదులుతున్నారు?
అవును సార్. సార్ ఇప్పుడు మనము స్టార్టింగ్ వచ్చేసి నేను స్టార్టింగ్ దాంట్లో ఐరిచ్ రూటెక్స్ అనే మందుని మేము డ్రిప్ ద్వారా పంపించే వాళ్ళము. ఇప్పుడు వచ్చేసి సెట్టింగ్ టైంలో మేము సూర్యం 2 టైంలు ఇచ్చాము. దాని తర్వాత మ్యాక్స్ సైజ్ అని చెప్పేసి ఒకసారి పంపించాం సార్. ఇప్పటికైతే 45 రోజుల క్రాపు సెట్టింగ్ ఎక్సలెంట్గా అయింది. సెట్టింగ్ అట్లే అయింది, కాయల సైజు కూడా అట్లే వస్తుంది. మీరు చూడొచ్చు, ఒక్కొక్కటి 3 kgs దాకా వస్తుంది.
ఇప్పుడు ప్రజెంట్కి 46 డేస్కి నీకు 3 kgs ఉండదు
3 kgs దాకా వస్తుంది సార్, వచ్చింది 3 kgs దాకా వచ్చింది.
వచ్చింది.
మీరు కాయ నాణ్యత కూడా చూడొచ్చు, బాగా నీట్గా క్వాలిటీ కానీ, సైజు కానీ, షైనింగ్ కానీ, మీరు ఏది ముట్టుకున్నా కూడా ఇప్పుడు సూర్య మొదలు వల్ల చూడొచ్చు మీరు.
క్వాలిటీ కానీ సైజు కానీ షైనింగ్ కానీ
మీరు అక్కడ ముందు కూడా పింజలు ఇంకా సెట్ అవుతూనే ఉన్నాయి. మీరు చిన్న పింజలు కూడా చూడొచ్చు. ఇప్పుడు అంతా ఆల్మోస్ట్ అంతా అవి జాలరీ కొడుతుందా, ముందు కింద వచ్చే
ఆ సైజు చూడు,
ముందు వచ్చే దాంట్లో కూడా ఆ సైజు కాయ పీకినా కూడా ఇంకా చిన్న పింజలు సెట్ అవుతూనే ఉన్నాయి. ఇంకా ఓవర్ సెట్టింగ్ టైంలో వదిలాం సార్. వదిలిన తర్వాత బీభత్సకరమైన ఫ్రూట్స్ వచ్చాయి, తేనీగలు బాగా వచ్చాయి. మొత్తం అంతా మనం బెల్లపు నీళ్ళ సేవ పెడితే ఎట్లా మందం వస్తుందో అట్లా వస్తుంది నీళ్ళలో కలుపుతా అంటే. మామూలు 200 లీటర్ల నీళ్ళలో కలిపినా కూడా థిక్నెస్ అనేది పోలే, అంత థిక్నెస్ ఉంది ఈ మందు.
అంత థిక్నెస్
కానీ వదిలినాక రిజల్ట్ మళ్ళీ చూద్దాం పొద్దున్నే అని వస్తే చూసిన మరుసటి రోజే విత్ ఇన్ గ్రీన్నెస్ కానీ సెట్టింగ్స్ కానీ ఎక్సలెంట్ గా సెట్ అవుతుంది.
ఇది
మళ్ళీ దాని తర్వాత ఇంకో సైజుల కన్నా వదిలినాము, సైజులు కూడా అట్లా మీరు చూపించిన దాంట్లోనే సైజులు కూడా 3 kgs వరకు వస్తున్నాయి సైజులు.
సైజు
45 డేస్ ఇంకా హార్వెస్ట్ కావాలంటే 60 డేస్ ఎబో కావాలా.
60 డేస్ అవ్వవు.
ఇప్పటికే కోసే దాని మాదిరిగా పైన జాలరీ కావచ్చు, సైజులు కావచ్చు, ఇప్పుడే కోసుకున్నామా అనే విధంగా ఉన్నాయి,
ఇప్పుడే కోయాలనేది ఆ సైజులో ఉండవు, కటింగ్ స్టేజ్లో ఉండవు.
ఆ స్టేజ్లో ఉన్నాయి. Cutting 46 day 45 days sir ఇంకా ఈరోజు 45 డేస్ ఈరోజు కరెక్ట్గా మీరు చూపించాం కదా సార్ ఎట్లా వచ్చాయని.
46 days, 45 days ఈరోజు.
బాగా కాయలు యాపిల్ కాయలు వచ్చినట్టు వస్తున్నాయి ఇరికే.
ఆపిలే, ఇది వైట్ ఆపిల్, ఇది వైట్ ఆపిల్ లాగా ఉండాలి నీకు.
యాపిలే, వైట్ యాపిల్ అది అట్లా
అన్నీ ఇది నీకు వాడినానికి వైట్ ప్రోడక్ట్ full satisfy.
మొత్తం full satisfy sir, full satisfy. First లో ఫాస్ట్ రూటెక్స్ ఐరిచ్ నుంచి స్టార్ట్ చేసాం డ్రిప్కి.
మీ పక్క రైతులకి వీళ్ళకి ఎవరికైనా కానీ ఎక్స్ప్లెయిన్ చేయగలరు.
అవును, అంత బాగా వచ్చినాయి సార్. నేనే 10 మంది రైతులకు చెప్పాను బాగుంది రిజల్ట్ అని చెప్పాను. వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీగా, నేను కూడా వేరే వాళ్ళకి కూడా రెఫర్ చేయించాను, వాళ్ళు కూడా ఫుల్ సాటిస్ఫై, ఫుల్ సంతోషంగా ఉన్నారు. ఈ వాడడం వల్ల మాకు కూడా చాలా సంతోషంగా ఉంది, ఫుల్ సాటిస్ఫైగా ఉన్నాం sir.
Okay, thank you.